మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండల శివారు ఆకేరు వాగు వేసవికి ముందే నీరు లేక ఎండిపోవడం ఆందోళన కలిగిస్తుంది. పరిసర ప్రాంత రైతులు సాగునీరు లేక తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. భూగర్భ జలాలు అడుగంటడంతో పాటు వాగులో చుక్క నీరు లేక రైతులు చెలిమలు తీసి పంట పొలాలకు నీరు అందిస్తున్నారు. ఆకేరు వాగులో ఉన్న చెక్ డ్యాంలు గతంలో కురిసిన భారీ వర్షాల ధాటికి కొట్టుకొని పోవడం వల్ల వాగులో నీరు నిల్వ ఉండకుండా పోయింది. ప్రభుత్వం స్పందించి సాగునీరు అందించి రైతులను ఆదుకోవాలని అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు.
వాళ్ళు అయితే ఆ కాలువ బంద్ పెట్టినట్టు. నా పేరు వీరవైన మల్లయ్య, మాది జయపురం, నర్సులపేట మండలం. నాకు ఆకేటెమ్మటి 5 ఎకరాల భూమి ఉన్నది. దాన్ని పోయిన చెక్ డ్యామ్ దిగిపోయి 2 ఎకరాలు 1,00,000 రూపాయలు అప్పు తెచ్చిపెట్టిన. ఇప్పుడు ఎండలు ఎక్కువ అయిపోయినాయి, పొలం పండుద్దా ఎండుద్దో తెలుస్తలేదు. నాకు దీనికే భయం అవుతుంది.